న్యూస్ తెలంగాణ ఈరోజు హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు ఇస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా మల్లెపూర్ మల్లె చెట్టు చౌరస్తా దగ్గర స్థానిక నాయకులందరితో కలిసి పాదయాత్ర ఇంటింటికి దిగినాం తప్పకుండా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతో నడుస్తాను తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగులు కానీ పదిహేను లక్ష్యాల నగదు కానీ రైతుల ఆదాయం రెట్టింపు కానీ రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ దళిత బంద్ ఇవ్వలేదు బీసీ బంద్ ఇవ్వలేదు దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వలేదు దరింద్ర మూడెకరాలు ఇవ్వలేదు చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి బాట మేము అమలు చేసినాం ఉచిత కరెంటు కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేసినాం ఈవెల్లా కూడా రెండు వేల ఇరవై మూడు అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కావచ్చు పది లక్షల ఆరోగ్య ఫ్రీ కావచ్చు రేపొద్దున కొత్త వాళ్ళకు పోత వాళ్ళకు అందరు కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు కొత్త రేషన్ కార్డు కావచ్చు రైతులు ఉన్న మాకు రెండు లక్షలు కావచ్చు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు ఇవన్నీ కూడా ప్లస్ మూడు వేల ఐదు వందల ఏళ్ళు నియోజకవర్గానికి శాంక్షన్ అయి ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం మా మీద విశ్వాసం ఉంచమని కోరుతాను సున్నపతికు గడ్డేసి భరకు పాల్గొంటే రావు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో తప్పకుండా మమ్మల్ని ఆచరించండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కాకుండా నేను ఈ ఉన్నవా నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్షన్స్గా విద్య వైద్య ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది గౌరవ ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలను నిర్లంధించేటువంటి ఆలోచన ఉంది దాంతోపాటుగా టూరిజం కింద ఎల్లమ్మ జరుగు కావచ్చు కావచ్చు నేను కూడా ఒక టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ చేస్తామని తప్పకుండా ఆశ్రయించి నన్ను గెలిపించి ఆశ్రయించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుని ఇస్తే నాకు మరింత శక్తి వచ్చి నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం లేకుంటే ఆశ్రయించుకుంటుంది